అంటే కర్ణనాథుడు అంటే మరి మనకు అన్ని యోగాలు బుధాదిత్య యోగం ఇట్లాంటి ఎన్నో యోగాలు ఉన్నా కూడా కరుణనాథుడు తెలియకపోతే అవి ఏం ఫలించవా అంటే ఫలించవా అంటే ఫలిస్తాయి ఇక్కడ అంటే మనము ముక్కుని ఇలా చుట్టి వచ్చేది డైరెక్ట్ గా వచ్చేది అంటే ఇక్కడ మీకు అర్థమైంది ఈ రెండు కాన్సెప్ట్ ముక్కుని ఇలా తిప్పి ఇలా రావటం అంటే మన యోగాలన్నీ ఉన్నా కర్ణనాథుడు లేకపోతే ఇంత తిరిగి రావాలి టైం పడుతుంది టైం కరణనాథుని పట్టుకుంటే ఆ యోగాన్ని అతన్ని తీసుకుని అటాచ్ చేసేస్తాడు మీకు అర్థమైంది ఎప్పుడు కరణనాథుల గురించి ఎన్ని ఉన్నా ఇతన్ని పట్టుకుంటే ఆ యోగాన్ని తొందరగా ఇచ్చేటట్టు చేస్తాడు దట్ కరణనాథుడు అంటే ప్రతి మనిషికి పుట్టుకతోనే కరణనాథుడు పుట్టుకతోనే వాళ్ళ గడియ వాళ్ళ ఆ రోజు ఆ నక్షత్రాన్ని పట్టి ఆ రోజు మీరు క్యాలెండర్ లో ఇచ్చి ఉంటారు మీరు ఆదివారం పలాన నక్షత్రం మహానక్షత్రము ఆదివారం రోజు మహానక్షత్రము తిది ద్వాదశి తిది ఓకే అండి త్వితీయ యోగం బాలవకరణం ఇది ఆ బాలవ కరణం అన్నదే మీ కరణనాథుడు ఇక్కడ మీరు లక్షల కొద్ది ఖర్చు పెట్టాల్సిన పని లేదు ఒక్క కొబ్బరికాయ కూడా మీరు కొట్టాల్సిన పని లేదు ఫర్ ఎగ్జాంపుల్ మీకు పులి వచ్చింది అనుకుందాం మీది బవకరణం బాలవకరణం అంటే దాని అధిపతి ఎవరు రాగు దాని జంతువు ఏది పులి అంటే మీకు ఏ దేవుడు దీంట్లో బాగా కలిసి వస్తాడు అంటే పులి మీద కూర్చున్న దుర్గా దేవి ఆర్ అయ్యప్ప స్వామి ఈ రెండిట్లో మీకు ఏదైతే ఇష్టం ఉందో వాళ్ళని పట్టుకొని చూడండి మీ లైఫ్ మొత్తం చేంజ్ అయిపోతుంది గా చేంజ్ అయిపోతుంది అంటే మీరు గా ఒక జోకు వెళ్ళాలి పులిని లైవ్లో వెళ్ళి దాని చూపు మీ మీద పడాలి ఇంతేనండి మీరు చేయవలసింది మీరు ఏది లేదు ఇక్కడ ఏం ఖర్చు ఉందండి పిల్లలతో మామూలుగా మనం చూపిలో ఒక ఎంజాయ్గా సరదాగా వెళ్తాం వెళ్ళిన పులిని వెళ్ళి చూస్తాం పులి మిమ్మల్ని చూడాలి ఇంతే పులికి మీ వల్ల అయిన శక్తి కూడా ఒక కిలోను రెండు కిలోను మూడు మీ శక్తి మీ శక్తి మించొద్దు సరే నాకు ఎక్కువ రావాలి అని మేము అప్పులు చేసి అది అప్పు చేసే ఏ ఒక్క ఇది ఫలితం మీకు దక్కదు ఆ అప్పు తీరిన తర్వాతే మీకు ఆ ఫలితం దక్కుతుంది దీంట్లో కూడా ఈ కాన్సెప్ట్ ఉన్నది నేను అప్పు చేస్తాను నాకు దేవుడు ఇచ్చేస్తాడు అంటే ఇవ్వడు ఆ అప్పు అక్కడ తీరాలి అప్పుడు వరకు వాడికి ఇంట్రెస్ట్ లాగా పుణ్యం వాడికి వాడికి మంచి జరుగుతుంది అర్థమైందండి సో అప్పు చేసి ఎప్పుడు మనం పూజలు చేయకూడదు మీ వల్ల అయినది హాఫ్ కేజీ మాంసానికి డొనేట్ చేయండి చాలు అది ఎప్పుడైతే తింటుందో ఎప్పుడైతే మిమ్మల్ని చూస్తుందో అక్కడ నుంచి మీ దశ స్టార్ట్ అవుతుంది సరే మరి గుణగణాల పరిస్థితి ఏంటి మామూలు నక్షత్రాన్ని బట్టి మనిషికి వాళ్ళ అది నక్షత్రాన్ని బట్టి ఉంటుంది ఇప్పుడు దీంట్లో మనిషి పాయింట్ అడిగారు ఇప్పుడు మీకు రాగు ఈ కరణానికి అధిపతి రాగు మీకు రాగు ఎక్కడున్న రాజే మీకు రాగు దోషం మీకు యాక్చువల్ గా మీ జాతక ప్రకారము ఎవరి దగ్గరకైనా చూపించండి మీకు రెండిట్లో కేతు ఉన్నాడు ఎనిమిదిట్లో రాగు ఉన్నాడు అంటే మీకు సర్పదోషం ఉన్నది కాల సర్పదోషం ఉన్నది ఈ కాల సర్పదోషం మీకు పని చెయ్యదు ఎందుకు పని చెయ్యదు అంటే కరణనాథుడు ఒక గ్రహం రాగువే కాబట్టి మీకు మంచే చేస్తాడు చెడు చెయ్యడు ఎప్పుడు మీరు బ్రహ్మాండంగా ఆలోచిస్తారు ఓకేనండి మీకు ఎప్పుడు యూట్యూబ్ ఈ ఇన్స్టాగ్రామ్ ఈ నెట్వర్క్ ఈ కమ్యూనికేషన్ ఏ మీకు కలిసి వస్తుంది మీరు ఇది వదిలేసి లేదు రియల్ ఎస్టేట్ వాడు చేశాడు గోల్డ్ వీడు బిస్కెట్ వీడు అమ్ముతున్నాడు నేను అది చేస్తాను ఈ రాగునే ఇదే మీ జీవితాన్ని మీకు ఏ వృత్తిని నిర్ణయించేది ఈ కరణగ్రహమే సో ఈ రాగు అంటే ఏంటినండి టెలికమ్యూనికేషన్స్ యూట్యూబ్ ఈ మీడియా ఇప్పుడు దీంట్లో నుంచి మీకు సంపద బాగా వస్తుంది ఎప్పటి నుంచి వస్తుంది మీరు ఈ ఒక పులిని యాక్టివేట్ చేయండి ఈ పులిని ఎప్పుడెప్పుడైతే మీరు యాక్టివేట్ చేస్తున్నారు సింపుల్ మీ టేబుల్ ఉంటుంది మీ టేబుల్ పైన చిన్న పులి బొమ్మ మీ కార్ ఉంటుంది కార్ డాష్ పోయిన చిన్న పులి బొమ్మ అంటే మీరు రోజు దాన్ని చూస్తూ ఉండాలి పొద్దుగాల లెగిసి ఆ పులి మీకు నచ్చిన దేవుడు పులి మీద కూర్చున్న అయ్యప్ప స్వామి ఆర్ పులి మీద కూర్చున్న అమ్మవారు యాక్చువల్గా మీకు పంచమాధిపతి మీకు చంద్రుడు కూర్చున్నాడు సింహంలో అంటే మీకు కులదేవత అమ్మవారే మీకు ఓకే అండి మీ కులదేవత ఎవరండి తెలియదా ఓకే మీకు అమ్మవారే సాత్వికమైన అమ్మవారు సో కాబట్టి మీకు అక్కడ చంద్రుడే ఐదో స్థానంలో మీకు చంద్రుడే వచ్చాడు కాబట్టి అయ్యప్ప స్వామి కంటే మీకు పులి మీద కూర్చున్న దుర్గాదేవి బాగా కలిసి వస్తుంది మీరు అప్పుడప్పుడు ఇక్కడ జూబ్లీ హిల్స్ లో ఉన్న అమ్మవారు పులి మీద కూర్చున్న అమ్మవారు అవన్నెల్లి చేసుకొని మీ నక్షత్రంతో ఒక అర్చన చేసుకుంటే చాలా ఇంతేనండి వేరే ఏ ఖర్చు తాయిత్తు లేదు హోమాలు లేదు విగ్రహాల ప్రతిష్ట లేదు ఏది లేదు నథింగ్ ఇది చేసుకుంటే చాలు మీ లైఫ్ ఆటోమేటిక్గా మారిపోతుంది ఓకే ఇది కరణానికి ఒక శక్తి పవర్ కరణానికి ఒక ఉన్న శక్తి కరణాన్ని బట్టి మనుషుల స్వభావాలు ఏమైనా మారతాయా ఆ గ్రహాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ ఆ క్వాలిటీస్ వాళ్ళలో ఉంటాయి కరణాన్ని బట్టి కరణాన్ని బట్టి వాళ్ళ క్వాలిటీస్ ఇప్పుడు మీకు రాగు ఓకే అండి మీ దగ్గర ఎవడు పెట్టుకున్నా వాడు గెలవలేడు మీకు శత్రువులు ఎక్కువ ఉంటారు రాహు అంటే బ్రహ్మాండం అంటే పెద్ద పెద్ద శత్రులే మీకు తగులుతారు ఈ చిన్న చిన్న ఈ వీధి రౌడులంతా మీకు తగలరు అంతా బిగ్ షాట్స్ మీకు తగిలి అంటే రాహు అంటే బ్రహ్మాండం శత్రువులు కూడా పెద్ద పెద్ద శత్రువులే మీకు తగులుతారు అధిపతులుగా యముడు ఇట్లాంటి వాళ్ళని ఎందుకు పెట్టారు దీనికి పురాణ కథలు ఏమైనా ఉన్నాయా అంటే ఆ కాలంలో ఋషులు ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గణానికి ఇది గణము ఇది జంతువు అని నిర్ణయించారు ఇవి దేనికి పనికి వస్తుంది ఈ గణమునది పెళ్లి చూపులకి వధువరులకి వాళ్ళకి మీకు ఇప్పుడు మీకు ఎలుక మీ మేడం గారికి పాము వచ్చింది అనుకోండి సెట్ కాదు అంటే పాము ముంగీస రెండు కొట్టుకుంటాయి అక్కడ సో సెట్ కావు అవి చూడటానికి ఇవన్నీ ఋషులు ఆ కాలంలోనే అన్ని ఇచ్చేశారు మనకి మనమే దాన్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు దాన్ని మనం కమర్షియల్ చేసేసాం కలిస్తే చాలు చాలు అలాగంటే అయ్యేది కాదు కదండి కరెక్ట్ చెప్పడం ఎందుకు అవుతుంది కరెక్ట్ గా ఇప్పుడు చాలా పురోహితులు తప్పు తప్పుగా పేరు మార్చేసుకోమా అంటున్నారు ఎలా మారుతుందండి చాలా మంది పేరు మార్చుకొని పేరు మార్చేసుకొని చేసేసుకుని అంటున్నారు వాళ్ళది ఏం పోయిందండి కోర్టులు తిరిగేది వీళ్ళు వీళ్ళ పేరెంట్స్ తల పట్టుకొని ఈరోజు కోర్టులలో సంవత్సరాల తరబడి తిరిగేది వీళ్ళు ముహూర్తం పెట్టినోడు కాదు ఇది చాలా తప్పు అంటాను నన్ను అడిగితే ఇలా ముహూర్తం ఇచ్చిన వాళ్ళ మీద కేసు పెట్టాలంటున్నా అవునా ఖచ్చితంగా పెట్టచ్చు తప్పుడు ముహూర్తాలు తప్పుడుగా మీకు కలిసి వస్తుంది డబ్బులు డబ్బుల గురించి రైట్ కలిసి వచ్చేసి రైట్ పేరు మార్చేసుకో మీ పుట్టిన నక్షత్రానికి మీరు పేరు మారుస్తే ఎలా పనిచేస్తుందండి పని చేయదు మీ నక్షత్రానికి ఆ నక్షత్రం కరెక్ట్ రావాలి అమ్మాయి నక్షత్రానికి మీది రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది పదహైదు ఆరు ఇరవై ఇవి కలిసి వస్తేనే మీ మ్యారేషియల్ లైఫ్ చాలా బాగుంటుంది అవ్వబోల్ ఉంటుంది ఏ రోగం వచ్చినా పటాపంచైపోతుంది మీ ఇద్దరు కపుల్ చాలా బాగుంటారు శుభకరణాలు అశుభ కరణాలు ఉంటాయా డెఫినెట్ గా శుభకరణాలు శుభకరణాలు ఆరు కరణాలు అశుభ కరణాలు ఐదు కరణాలు మొత్తం పదకొండు కరణాలు పదకొండు కరణాలకి ఒక్కొక్క జంతువుని ఇచ్చారు ఆ జంతువులకి ఒక్కొక్క అది దేవతలని అవగ్రహాలని మన ఋషులు సృష్టించి పెట్టారు వాటిని మనం పట్టుకుంటే చాలండి అంటే కాదు సార్ ఇప్పుడు నడుస్తున్నది అంటారా మనకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మంచి పాయింట్ అడిగారు ఇప్పుడు శుభకరణాలు ఏంటి అంటే భవకరణం బాళవ కరణం వనిస కరణం కరసీకరణం ఓకేనండి తైతుల కరణం కౌలవ కరణం ఇవి ఆరు మిగతాది నాగవ కరణం ఓకేనండి మళ్ళీ ఇలా ఉన్నాయి ఇంకొక ఇలా ఉన్నాయి అవి చెడు ఆ చెడు కరణాల్లో మీరు ఏదన్నా పని చేశారనుకోండి సక్సెస్ కాదు ఓడిపోతారు అంటే ఇప్పుడు నాకు ఉన్నది ఒకటే కారణం కదా బాలవకరణం అన్న బాలవకరణం మీరు ఏ పని చేసినా ఆ బాలవ కరణం రోజు మీరు చెయ్యండి మీకు సక్సెస్ అంటే ప్రతి రోజు కరణం మారుతూనే ఉంటుంది అంటే పన్నెండు గంటలకు ఒక కరణం ఇరవై నాలుగు గంటలకు క్యాలెండర్లు ఇస్తారు నేను ఇప్పుడేమో చూపిస్తా సో పన్నెండు గంటలకి ఒక కరణం ఒక రోజుకి రెండు కరణాలు మారుతూ ఉంటుంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మోడీ గారు కంటిన్యూగా గెలిచేది ఎలా తెలుసా అండి కరసే కరణంలో కరసే కరణం ఆ కరసకరణం ఎవరైతే నామినేషన్ వేస్తున్నారో ఆ హోరా ఆ కరసకరణానికి అధిపతి హోరా టైంలో నామినేషన్ వేస్తున్నారో వాడే గెలుస్తాడు ఇదే మోడీ గారు చేసేది